kadha bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ నమస్తే తెలంగాణ ముల్కనూరు సాహితీ పీఠం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ 2021లో 1000 రూపాయలు బహుమతి పొందిన తటవర్తి నాగేశ్వరి గారి కథ రోహిణి ఐ.ఏ.ఎస్. త్వరగా పోనీవు ముత్యాలు, వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అన్నది సోషల్ వెల్ఫేర్ కమిషనర్ రోహిణి. సరే అమ్మగారు అంటూ కారు స్పీడ్ పెంచాడు ముత్యాలు. ఏసీ ఆఫ్ చేయమని చెప్పి కార్ విండో ఓపెన్ చేసింది. టేకు చెట్ల మీద నుంచి చల్లటి గాలి వీస్తున్నది. బాసర చేరేసరికి మధ్యాహ్నం దాటింది. అప్పటికే అక్కడ మహిళలు గుమిగూడి ఉన్నారు. కారు దిగగానే SC corporation executive director Sadanandam, social welfare deputy director Marcus రోహిణికి బోకేతో స్వాగతం పలికారు. అక్కడ ఉన్న మహిళలు గౌరవప్రదంగా లేచి నిల్చున్నారు. రోహిణి దగ్గరికి వచ్చి లబ్ధిదారుల జాబితా చూపిస్తూ, వీళ్లలో చాలామందికి ఇంతకు ముందే రుణాలు ఇచ్చాం మేడం అని ఏదో చెప్పబోయాడు ఈడీ. ఆ రుణాలు కట్టలేదా అడిగింది. గత ప్రభుత్వం రద్దు చేసిందమ్మా అన్నాడు డిప్యూటీ డైరెక్టర్. మరి పాత రుణాలను ఎందుకు గుర్తు చేస్తున్నారు అడిగింది ఈడీని చూస్తూ. ప్రతి ఏడాది కొత్త కమిషనర్ రావడం, రుణమేళా ఏర్పాటు చేయడం ఆనవాయితీగా మారింది తప్ప వీళ్ల జీవితంలో మార్పు లేదమ్మా, అదే తమకు చెప్పబోతున్నా చెప్పాడు ఈడీ. మనం తెద్దాం, వీళ్ళు గౌరవప్రదంగా బతకడమే కదా మనకు కావలసింది అన్నది రోహిణి. మమ్మల్ని మనుషులుగా ఎవరు చూస్తున్నారు మేడం? సెక్స్ వర్కర్ల లెక్క అధికారుల నుంచి ఊళ్ళో మోతుబరుల వరకు అందరూ అలాగే చూస్తున్నారు అన్నది వాళ్లలో ఓ అమ్మాయి. అందం తెలివి పోటీ పడుతున్నట్టున్న ఆ అమ్మాయిని చూస్తూ, నువ్వు చదువుకున్నావా అడిగింది రోహిణి. Degree discontinue madam. ఎందుకలా? ఇంటర్ దాకా చదవటమే మాకు చాలా గొప్ప మేడం. రెండో తరగతిలో మొదలయ్యే హేళన కొనసాగుతూనే ఉంటుంది. ఆ ఎగతాళి భరించలేక కూలీకి వెళ్ళి బతుకుతుంటాం. మా జీవితాలు ఇలాగే రాలిపోతుంటాయి. కళ్ళలో నీళ్లు ఉబికి వస్తున్నాయి. రోహిణి కళ్ళు అరుణిమ దాల్చాయి. ఏమని హేళన చేస్తుంటారు మిమ్మల్ని? పిఏ రామ్మూర్తి ఎంటరై చొరవగా అడిగాడు.
ఒకడు మీ నాన్న ఎవడే అని అడుగుతాడు. ఇంకొకడు నీకు నాన్న ఎవరో తెలీదు కదా అంటాడు. ఇంకా చెప్పబోతుంటే రోహిణి అడ్డుకుని, I know, నాకు తెలుసు, మీ అవమానాల జాబితా నా దగ్గర కూడా ఉంది. మీరు చేయని తప్పులకు మీరు గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరెవరూ చదువులు మానకండి అన్నది రోహిణి. తన ఎదురుగా ఉన్న ఆ అమ్మాయి కళ్ళలోకి చూస్తూ, నువ్వు స్టడీస్ కంప్లీట్ చేయి, నేను సపోర్ట్ ఏర్పాటు చేస్తాను అని చెప్పింది రోహిణి. ఇలా చాలామంది చెప్పిపోతుంటారు. ఈ కాలనీలో డిగ్రీ వరకు వచ్చింది ఈ పిల్ల ఒక్కతే, ఏటికి ఎదురీదుతున్నది అన్నది అక్కడున్న ఓ మహిళ. నీ పేరు ఏంటమ్మా అడిగింది రోహిణి. సాయమ్మ చెప్పిందామె. ఆమె వైపు చూస్తూ, సాయమ్మ, నేను ఇంకో గంట ఇక్కడే ఉంటా కదా, ఈ అమ్మాయిని బట్టలు సర్దుకుని రెడీగా ఉండమను, నేనే తీసుకెళ్ళి చదివిస్తా చెప్పింది రోహిణి. నమ్మశక్యం కానట్టు చూసింది ఆ అమ్మాయి. అక్కడ గుమిగూడిన జనం దిక్కు తిరిగి, జోగిని వ్యవస్థను ప్రభుత్వం రద్దు చేసి చాలా కాలమైంది. మీ జీవితాల్లో మార్పు కోసమే ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ చేపట్టింది. ఇక ఎవరూ మీ పిల్లల్ని జోగినిగా మార్చాల్సిన పని లేదు. మీకు నచ్చిన వృత్తిని మీరు ఎంపిక చేసుకోండి. మిమ్మల్ని ఎవరైనా ఇష్టపడితే నిరభ్యంతరంగా పెళ్లి చేసుకోండి. అందుకు ప్రోత్సాహకంగా ప్రభుత్వం కూడా కొంత డబ్బు ఇస్తుంది. ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తుంది. మిగతా వాళ్లలాగే మీరంతా పిల్లాపాపలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను చెప్పింది రోహిణి. ఒక్కసారిగా హర్షధ్వానాలు మిన్నంటాయి. తిరుగు ప్రయాణంలో తనతో పాటు తీసుకెళ్లాలనుకున్న అమ్మాయి తల్లి బసంతిని కలిసింది. అనారోగ్యంతో మంచం పైన పడుకుని ఉన్న ఆమె వైపు చూస్తూ, మీరు దిగులు పడకండి, మీ అమ్మాయిని పెద్ద ఆఫీసర్ని చేస్తాను హామీ ఇచ్చింది రోహిణి. బలహీన దేహంతోనే పైకి లేచి రోహిణి కాళ్ల మీద పడినంత పని చేసింది బసంతి. అక్కడి నుంచి కదిలి ఆ అమ్మాయిని తన కారులో ఎక్కించుకుంది. ఇంతకీ నీ పేరేంటి అని అడిగింది రోహిణి. హాసిని. Good name. మా అమ్మతో ఎవరో ఒక పెద్ద మనిషి జతకడితే నేను పుట్టానట. ఒకరోజు అతను అమ్మ దగ్గరికి వచ్చి ఈ పేరు పెట్టమని చెప్పి 10,000 ఇచ్చి వెళ్ళాడట. ఆయన సుహాసిని గారి ఫ్యాన్ అట. మళ్ళీ అతను మా అమ్మ కంటికి కనిపించలేదు చెప్పింది హాసిని నవ్వు దిగులు కలగలిసిన చూపుతో. 4.5 గంటల ప్రయాణం తర్వాత కారు హైదరాబాద్లో రోహిణి ఇంటి ముందు ఆగింది. భార్య వెంట వచ్చిన హాసినిని చూసి రఘోత్తం భ్రుకుటి ముడిపడింది. ఏంటి అలా చూస్తున్నారు అడిగింది రోహిణి.
ఇప్పుడే టీవీలో చూస్తున్నానోయ్ నీ ఘనకార్యం అన్నాడు రఘోత్తం. భర్తను హాసినికి పరిచయం చేసి, హాసిని, అది నీ గది, వెళ్ళి ఫ్రెషప్ కా అన్నది ఒక గదిని చూపిస్తూ. హాసిని బిడియంగా ఆ గదిలోకి నడిచింది. భార్య వైపు చూస్తూ, ఇది మీడియాకి స్పెషల్ న్యూస్ అయ్యింది. ఒక జోగిని అమ్మాయిని కమిషనర్ అడాప్ట్ చేసుకున్నారని న్యూస్ టెలికాస్ట్ చేశారు చెప్పాడు. సారీ, తను జోగిని కాదు అన్నది రోహిణి. అఫ్కోర్స్ రెస్క్యూ హోమ్స్ ఉన్నాయి కదా, అక్కడ వదిలి రాలేకపోయావా? నేరుగా అక్కడికి పంపిస్తే ఆ అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి కదా, ఉండనీయండి మనతో కొద్ది రోజులు. ఓకే మేడం, మీ మాట మేం ఎలా కాదనగలం. కాసేపటికి హాసిని స్నానం చేసి వచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గర హాసినికి స్వయంగా వడ్డించింది కమిషనర్. హాసినిని మంచి కాలేజీలో చేర్పించి మంచి హాస్టల్లో అకామిడేషన్ ఏర్పాటు చేద్దాం చెప్పాడు రఘోత్తం. నాకు కిచెన్లో కాస్త జాగా ఇవ్వమ్మా చాలు, నేను ప్రైవేట్గా డిగ్రీ పూర్తి చేసుకుంటాను అన్నది హాసిని. నిన్ను తెచ్చిందే కాలేజీలో చేర్పించడానికి కదా హాసిని అన్నాడు రఘోత్తం. హాసిని భయంగా చూసింది. వద్దమ్మా, నన్ను జోగిని పిల్ల అని ఎగతాళి చేస్తారు. వాళ్లకు ఎవరు చెబుతారు? నువ్వు కూడా చెప్పకు. మీరు నన్ను చదివించడానికి బాసర నుంచి తెచ్చినట్టు ఇప్పటికే మీడియాలో వచ్చింది కదమ్మా. భయపడకు హాసిని, కాలేజీలో ఎవరైనా టీజ్ చేస్తే నాకు కాల్ చేయి, జీవితంలో మళ్ళీ వాడు రోడ్డు మీద నడవకుండా చేస్తాను అన్నాడు రఘోత్తం. నా కోసం గొడవలెందుకు సార్? హాసిని, సొసైటీలో అందరితో పాటే నీకు సమాన హక్కులున్నాయి. నువ్విలా అధైర్యపడితే ఎలా? ధైర్యం చెప్పింది రోహిణి. డిన్నర్ తర్వాత తమ గదిలోకి వెళ్లారు భార్యాభర్తలు. గదిలో వాతావరణం గంభీరంగా ఉంది. బయట వర్షం వస్తున్న సూచనలు కనిపిస్తున్నాయి. చల్లటి గాలి ముఖానికి తగలడంతో కిటికీ వేయడానికి వెళ్లిన రోహిణి కిటికీలోంచి బయటికి చూస్తూ అలాగే నిల్చుండిపోయింది. ఏంట్రా అలా నిల్చుండిపోయావు? అడిగాడు రఘోత్తం. మామయ్య గారు గుర్తొస్తున్నారండి. నాన్నను నాకంటే నువ్వే ఎక్కువ గుర్తు చేసుకుంటావు రోహిణి. ఒక అనాథను తీర్చిదిద్ది తన కోడలిగా కూడా చేసుకున్నారు కదా. అమ్మా నాన్న లేని వాళ్ళందరూ అనాథలేనా? మనం భూమి మీదకొచ్చినప్పటి నుంచి ప్రకృతి సదా మనకు తోడుగానే ఉంటుంది చెప్పాడు రఘోత్తం. అమ్మెవరో తెలీదు, నాన్న ఎవరో తెలీదు. ఊహ తెలిసేనాటికే ఆశ్రమంలో ఉన్నాను. నెలకొకసారి మామయ్య గారు వచ్చేవాళ్ళు. నీ కేర్టేకర్ వీరేనమ్మా అని పరిచయం చేసింది వార్డెన్. మామయ్య గారు మంచి బట్టలు తినుబండారాలు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చు కదా అంకుల్ అని అడిగానోసారి.
నిన్ను ఇంత శ్రద్ధగా చూసుకునేవాళ్లు ఎవరూ అక్కడ ఉండరమ్మా అని చెప్పారు. మళ్ళీ నేను అడగలేదు. డిగ్రీ పూర్తయ్యాక పీజీ చేస్తావా అని అడిగారు. మీ ఇష్టం అన్నాను. అప్పటికే నేను ఆశ్రమం నుంచి హాస్టల్కు షిఫ్ట్ అయ్యాను. అందరూ సెలవు రోజుల్లో సొంతిళ్లకు వెళ్తే నేను వెళ్ళడానికి ఏ ఇల్లు లేక హాస్టల్ గదిలోనే ఒక మూలన ముడుచుకుని కూర్చునేదాన్ని. ఒకరోజు మామయ్య గారు వచ్చారు. సివిల్స్ కోసం నిన్ను ఢిల్లీ పంపిస్తున్నాను అని చెప్పారు. నేనా అన్నాను ఆశ్చర్యపోతూ. నీకేం, నీ స్టడీ ట్రాక్ రికార్డ్ చాలా బాగుంది, నీ టాలెంట్కు సివిల్స్ సాధించడం పెద్ద కష్టమేం కాదు అన్నారు. ఆయన మాటలను కాదనలేదు. 2 ఏళ్ల తర్వాత సివిల్ సర్వీస్ సాధించాను. ఒక జిల్లాకు జాయింట్ కలెక్టర్ అయ్యాను. ఒకరోజు నా బంగ్లాకు వచ్చారు. ఆయన కాళ్లకు నేను ఎప్పట్లా నమస్కారం చేశాను. నా భుజాలు పట్టి పైకి లేపి, నీకు పెళ్లికళ వచ్చిందమ్మా అన్నారు. మీ ఫోటో చూపించి, నా కొడుకు రఘోత్తం ఐఐటి కాన్పూర్లో ఎంటెక్ చేశాడు. నా ఆరోగ్యం సహకరించడం లేదని నా రాజకీయ వారసుడిగా వాణ్ణి ఎన్నికల్లో నిలబెట్టాను. నిజానికి వారసత్వ రాజకీయాలు నాకు నచ్చవు. కానీ నా కొడుకు అయితేనే గెలుస్తాడని పార్టీ పెద్దలు అనడంతో నేను మౌనం వహించక తప్పలేదు అని చెప్పారు. ఫోటోలో చూడగానే మీరు నాకు నచ్చారు. ఉన్నత విద్యాభ్యాసం చేసి శాసనసభ్యులుగా ప్రజాజీవితంలో ఉన్న మిమ్మల్ని కాదనడానికి నాకు ఏ కారణం కనిపించలేదు. నాకు ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన మామయ్య గారు నాకు దైవ సమానులు. ఆయన మాట కాదనటం నాకు సాధ్యం కాని పని. అలా మీరు నా జీవితంలోకి వచ్చారు. మామయ్య గారిని మించిన ప్రేమ మీరు నిరంతరం చూపుతూనే ఉన్నారు. ఏనాటిదో మన బంధం కానీ తరచూ నేను అనాథనని గుర్తుకొస్తూ ఉంటుంది. ఈరోజు హాసినిని చూస్తే నా గతం అంతా నా కళ్ల ముందు ఒకసారి కదలాడింది. తనకు తండ్రి ఎవరో తెలీదు, నాకు నా తండ్రి ఎవరో తెలీదు. చెప్పడం ఆపింది. ఆమె కళ్ళలో కన్నీళ్లు. కదిలిపోయాడు రఘోత్తం. నువ్వు అనాథవి కాదు రోహిణి, నీకు నేనున్నా అన్నాడు. భర్త నుదుటిని ముద్దాడింది రోహిణి. హాసిని లాంటి వారికి మన సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అన్నాడు ఆమెను దగ్గరికి తీసుకుంటూ. రోహిణి అతని గుండెలపై తలపెట్టింది. మామయ్య గారు తన ఆఖరి రోజుల్లో నా దగ్గర ఒక మాట తీసుకున్నారు. ఏ విషయంలో?
జోగిని వ్యవస్థను సమూలంగా తుడిచేయాలని ఆయన ఎప్పుడూ చెబుతుండేవారు. ఒక సివిల్ సర్వెంట్గా వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకురావడానికి నువ్వు పని చేయాలి తల్లి అని చెప్పారు. అందుకే నేను ఏరి కోరి సోషల్ వెల్ఫేర్ కమిషనర్గా బాధ్యతలు తీసుకున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ల పునరావాసం కోసం పనిచేస్తున్నాను. ఇదే మామయ్య గారికి నేనిచ్చే నివాళి అని భావిస్తున్నాను. హాసిని లాంటి తండ్రి పేరు చెప్పుకోలేని అమ్మాయిలు, తండ్రెవరో తెలియని వాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. వాళ్ల జీవితాల్లో మార్పు కోసం ప్రయత్నించాలి అన్నది భావోద్వేగంతో. తప్పకుండా అన్నాడు రఘోత్తం. రోహిణి నిద్రపట్టక అటువైపు తిరిగి కదలాడుతుంటే రఘోత్తం ఇటువైపు తిరిగి ఆలోచనలో పడ్డాడు. అతనికి నిద్రపట్టడం లేదు. లేచి వెళ్లి కిటికీ దగ్గర నిల్చున్నాడు. చల్లటి జల్లు కురుస్తూనే ఉంది. అనాథ అన్న ఫీలింగే రోహిణిని దహించి వేస్తున్నది. ఇంక తన జన్మరహస్యం తెలిస్తే ఇంకా ఎంత కుంగిపోతుందో అన్న ఆలోచన రఘోత్తంను నలిబిలి చేస్తున్నది. ఒక్కసారిగా గతం కళ్ల ముందు కదలాడింది. ఏం మాట్లాడుతున్నారు మీరు అన్నది కిరణ్మయి. వేరే ఎవరిని చేసుకున్నా తన లైఫ్ చాలా డిస్టర్బ్ అవుతుంది అంటూ ఆగాడు సర్వోత్తంరావు. ఏదో దిక్కులేని పిల్లను దేశోద్ధారకుడిలా చదివిస్తున్నారంటే చూసి చూడకుండా వదిలేశాను. ఇప్పుడు ఇంటికి కోడలిగా తెస్తా అంటే ఎలా ఊరుకుంటాను? కిరణ్మయి హుంకరించింది. తను ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్, అనాథ కాదు. నా కొడుక్కు ఏ ఆఫీసర్ అవసరం లేదు. జనం పేరుతో వాడి బంగారు భవిష్యత్తును నాశనం చేసి రాజకీయాల్లోకి దింపారు. ఇప్పుడు వాడి వ్యక్తిగత జీవితం కూడా నాశనం చేస్తారా? కిరణ్మయి తన మాట వినేలా లేదని అతనికి అర్థమైంది. తీవ్రమైన మానసిక వ్యధతో సర్వోత్తంరావుకు గుండెపోటు వచ్చింది. డాక్టర్లు ఆపరేషన్ అవసరం అన్నారు. ఆపరేషన్కు వెళ్లే ముందు కొడుకును పిలిచాడు. ఒక నిమిషం ఇద్దరి మధ్య మౌనం నడిచింది. ఏంటి నాన్న ఇంత మదన పడుతున్నారు అడిగాడు రఘోత్తం. రోహిణిని పెళ్లి చేసుకోరా. అమ్మ మీరు మాట్లాడుకోవటం నేను విన్నాను నాన్న. నాలాంటి పొలిటీషియన్ని పెళ్లి చేసుకోవడానికి తనే ఆలోచించాలి. నీకేంరా, నువ్వు బంగారానివి. ముందు మీరు ఆపరేషన్కి వెళ్ళిరండి నాన్న. ఆ ఆపరేషన్ టేబుల్ పైనే ప్రాణాలు పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు మాటివ్వు అంటూ చెయ్యి చాపాడు సర్వోత్తంరావు. మీరు తనకు చారిటీ చేశారని తెలుసు నాన్నా, but now she is an officer. బలవంతంగా మన నిర్ణయాలు అవతలి వాళ్లపై రుద్దకూడదు కదా నాన్నా.
కొడుకు వైపు అదోలా చూశాడు. తనకు అభ్యంతరం లేకపోతే నేను సంతోషంగా చేసుకుంటాను నాన్న, కానీ నాదో సందేహం అంటూ ఆగాడు రఘోత్తం. ఏంట్రా అన్నట్టు చూశాడు తండ్రి. తను ఇప్పుడు పెద్ద ఆఫీసర్. ఆమె కులాన్ని మతాన్ని చూడకుండా ఎవరైనా చేసుకుంటారు. అలాంటిది మన ఇంటికి కోడలుగా రావాలని ఎందుకు పట్టుబడుతున్నారో తెలుసుకోవచ్చా అడిగాడు. ఒక నిమిషం తటపటాయించాడు సర్వోత్తమరావు. తన గురించి ఒక రహస్యం నాకు మాత్రమే తెలుసురా. అది ఏ రోజైనా ఒక ప్రశ్నగా మారొచ్చు. ఏ మార్గంలోనైనా బయటికి వస్తే ఈ పురుషాధిక్య సమాజంలో తన వివాహ జీవితం దెబ్బతింటుందని నేను భయపడుతున్నాను చెప్పాడు సర్వోత్తమరావు. ఆసక్తిగా తండ్రి ముఖంలోకి చూస్తూ, ఏంటి నాన్న ఆ రహస్యం అడిగాడు రఘోత్తం. కొడుకు కళ్ళలోకి చూస్తూ, మీ నాన్న ఇంతకాలం బయట తిరుగుతున్నాడంటే అది రోహిణి తల్లి దయేరా అన్నాడు. ఇంకా ఆశ్చర్యపోయాడు రఘోత్తం. అవునురా, ఆ రోజు నేనే స్వయంగా జీపు నడుపుకుంటూ ఓ గూడానికి వెళ్ళాను. తిరిగి వెనక్కి వచ్చే సమయానికి చీకటి పడింది. జీపు లైట్లు కూడా సరిగ్గా వెలగటం లేదు. ఊరి పొలిమేర దాటగానే గడ్డిమోపు నెత్తిన పెట్టుకుని ఒక మహిళ రోడ్డుపైకి వచ్చింది. నేను ఆమెను గమనించలేదు. జీపు తగిలి కిందపడి తీవ్రంగా గాయపడింది. తను నిండు గర్భిణి. నా ముఖంలో కంగారు చూసి, మీరు కావాలని నాకు బండి తాకించలేదు కదా దొరా, ఈ దెబ్బలతో నన్ను గూడెంలోకి తీసుకెళ్తే మా వాళ్ళు కోపంలో మిమ్మల్ని కొట్టి చంపినా ఆశ్చర్యం లేదు. నన్ను బేగిన దవాఖానకు తీసుకెళ్ళండి దొరా అని వేడుకుంది. వెన్నులో చలి జ్వరం మొదలైంది. ఎలాగోలా హాస్పిటల్కు తీసుకెళ్లేసరికి రక్తం చాలా పోయింది. ఎవరో ఒకరినే బతికించే అవకాశం ఉందని చెప్పారు డాక్టర్లు. కొన ఊపిరితో ఉన్న ఆమెకు విషయం చెప్పాను. నన్ను బతికించకపోయినా సరే నా బిడ్డను మాత్రం బతికించండి అని వేడుకుంది. యాక్సిడెంట్ కేసు కావడంతో హాస్పిటల్ సిబ్బంది ఇచ్చిన కంప్లైంట్తో అప్పటికే పోలీసులు వచ్చారు. ఆ నిమిషం నా వల్లే ప్రమాదం జరిగిందని తను చెప్పి ఉంటే జైల్లోకెళ్ళి ఊసలు లెక్క పెట్టుకునేవాణ్ణి. ఎవరో రోడ్డు మీద బండితో గుద్దేసిపోతే నేనే కాపాడి తీసుకొచ్చి దవాఖానాలో చేర్చానని చెప్పింది. తన పేరు, ఊరు ఏ వివరాలు కూడా చెప్పలేదు. ఆపరేషన్ థియేటర్లోకి పోయే కాసేపటి ముందు, మీ ఆయన పేరు చెప్పమ్మా, నీకేమైనా అయితే నీ బిడ్డను తండ్రి దగ్గరికి చేరుస్తా అన్నాను. కళ్ళలో ఊపిరి నిలుపుకున్న ఆమె ఎగశ్వాసతో, మా బిడ్డలకు తండ్రులెవరో మాకే తెలియదు దొరా, మావి ఊరమ్మడి బతుకులు, నేను జోగినిని అన్నది. షాక్ అయ్యాను.
నా బిడ్డను మళ్ళీ మా గూడానికి చేర్చే మాకు దొరా. ఆడపిల్ల పుడితే దాన్ని కూడా మా వాళ్ళు జోగినిగా మారుస్తారు. ఎక్కడైనా అనాథాశ్రమంలో చేర్పించి పుణ్యం కట్టుకోండి అని నా చేతులు పట్టుకుంది. ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిన ఆమె మళ్ళీ బయటికి రాలేదు. సర్వోత్తం కళ్ళలో నీళ్లు. ఆ బిడ్డను ఇంటికి తీసుకురావటానికి మీ అమ్మ ఒప్పుకోదని తెలుసు. పైగా లేనిపోని అభాండాలు వేస్తుంది. నెత్తుటి గుడ్డిని హాస్పిటల్లోనే ఉంచి ఆమె శవాన్ని పోలీసుల సాయంతో ఖననం చేయించాను. నాకు తెలిసిన ఆశ్రమంలో పసికందును చేర్చాను. ఆ గిల్టీ ఫీలింగ్ ఇప్పటికీ నన్ను దహించి వేస్తూనే ఉంది. ఇప్పటి వరకు ఆమె జన్మరహస్యం ఎవరికీ చెప్పలేదు. రోహిణికి చెబితే తల్లిని యాక్సిడెంట్ చేసిన చంపిన వ్యక్తిగా నన్ను అసహ్యించుకుంటుందేమోనని భయం. పైగా విషయం మన ప్రత్యర్థులకు చేరితే రాజకీయ జీవితం సమాధి అవుతుందోనేమోనని మరో భయం. మనం రోహిణికి ఆమె తల్లికి రుణపడి ఉన్నాం నాయనా. ఈ విషయాలేవి మీ అమ్మకు తెలియవు. ఒక దుర్మార్గపూరిత వ్యవస్థకు రోహిణి తల్లి బలయింది. మన వల్లే రోహిణి అనాథగా మారింది. తను తెలివైన అమ్మాయి మాత్రమే కాదు, ఉన్నత సంస్కారవంతురాలు. మనం అండగా ఉండాలి. మన ఇంటి కోడలుగా చేసుకుని కాపాడుకోవాలి. చెప్పడం ఆపాడు సర్వోత్తమరావు. అప్రయత్నంగా తండ్రి చేతిలో చేయి వేశాడు రఘోత్తం. ఏంటి అక్కడ నిల్చున్నారు? రోహిణి మాటలతో గతంలోంచి బయటపడ్డాడు రఘోత్తం. వెనక్కి తిరిగి ఆమె ముఖంలోకి చూస్తూ, ఎందుకో నిద్ర పట్టలేదు రోహిణి అన్నాడు. హాసిని గురించి ఆలోచిస్తున్నారా? అడిగింది. అవును, తనను కూడా నీకులానే మంచి ఆఫీసర్ని చేయాలి అన్నాడు స్థిర సంకల్పంతో. మిమ్మల్ని చూస్తుంటే మామయ్యే గుర్తొస్తున్నారు అంటున్న రోహిణి ఐఏఎస్ పెదవులపై సంతోషంతో కూడుకున్న చిరునవ్వు మొలిచింది. మరుసటి రోజు హాసినిని దత్తత తీసుకుంటున్నట్టు మీడియాలో ప్రకటించాడు రఘోత్తం. అదండి ఈనాటి కథ. నమస్తే తెలంగాణ ముల్కనూరు సాహితీపీఠం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ 2021లో 1000 రూపాయలు బహుమతి పొందిన తటవర్తి నాగేశ్వరి గారి కథ రోహిణి ఐ.ఏ.ఎస్. ఇక రచయిత్రి పరిచయానికి వస్తే, తటవర్తి నాగేశ్వరి స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లా గౌరవరం. ఎంఏ తెలుగు చేశారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్లో మేనేజర్గా పదవీ విరమణ పొందారు. 2012 నుంచి కథలు రాస్తున్నారు. మొదటి కథ తదనంతరం ఆంధ్రజ్యోతి నవ్య వీక్లీలో ప్రచురితమైంది. దాడి కథ రమ్యభారతి సాహిత్య మాసపత్రిక నిర్వహించిన కథల పోటీలో బహుమతి దక్కించుకున్నది. శ్రీ కళ్ళేపల్లి వెంకటశాస్త్రి శతజయంతి పురస్కార కథల పోటీలో నవ్వు నవ్వించు కథకు బహుమతి అందుకున్నారు. మొదటి నవల మమ జీవన హేతునా స్వాతి మాసపత్రికలో అనుబంధ నవలగా ప్రచురితమైంది. నవ్య వీక్లీ, తురగా ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహించిన పోటీలో కల్కి సీరియల్కు తృతీయ బహుమతి గెలుచుకున్నారు. వివిధ పత్రికలు, సాహితీ సంస్థలు నిర్వహించిన కథల పోటీల్లో సంధ్యారాగం, సత్యభామ, గురి, అమ్మ రుణం, అమ్మ కోసం తదితర కథలకు బహుమతులు అందుకున్నారు. ఉషా, వెలగపూడి సీతారామయ్య నవలల పోటీలో వీరి నవల ప్రేమాయ నమః 6,000 రూపాయల బహుమతి పొంది సీరియల్గా ప్రచురింపబడుతుంది. వీరి మరో కథ ఊయల ఈ నెల అనగా జూలై 2025లో ప్రకటించిన నమస్తే తెలంగాణ ముల్కనూరు సాహితీపీఠం కథల పోటీ 2025లో 3,000 రూపాయల బహుమతి పొందినది. ఆప్యాయంగా తటవర్తి నాగేశ్వరి గారు నాకు పంపించిన వారి కథా సంకలనం అమ్మాయి కోరేది నా పుస్తక సంపదలో ఒక చరాస్తి నాకు. ఈ కథను ఆడియోగా రూపొందించడానికి అనుమతించిన తటవర్తి నాగేశ్వరి గారికి kadha bharati శ్రోతల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ కథను ముగిస్తున్నాను. వచ్చే వారం మరో కథలతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.